హలో హాయ్ అండి, welcome to my family mini vlog. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి బీరకాయలో పాలు పోసి ఎలా చేస్తారో నా స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తానండి. వచ్చేసి నేను హాఫ్ కేజీ బీరకాయలు, 4 పచ్చిమిర్చి, 2 ఉల్లిగడ్డలు, 4 టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే బొగన హీట్ అయిందండి, ఆయిల్ వేసుకుందాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే వేసుకుందాం. ఇప్పుడు అందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. వీటిని అయితే కలుపుకుంటూ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే మగ్గనివ్వాలి. ఇప్పుడైతే నేను పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఒకసారి అయితే కలుపుకుందాం. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అయితే వేసుకుందాం. ఇప్పుడు దీని మీదనే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసి మూత మూత అయితే మగ్గనిద్దాం. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. టమాటా బీరకాయ అయితే మగ్గింది. ఒకసారి అయితే ఇలా కలుపుకోవాలి. రుచికి సరిపడంత కారం అయితే వేసుకోవాలి. ఒకసారి అయితే మొత్తం కలుపుకోవాలి. దీన్ని మూత పెట్టయితే ఒక 5 నిమిషాలు కారం ఉడకనివ్వాలి. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. కారం అయితే ఉడికింది. నేనైతే కటోర పాలు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒకసారి కలుపుకోవాలి. ఇది కొంచెం అయితే ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఒకసారి అయితే మూత తీసి చూద్దామండి. చూసారుగా, గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. బీరకాయ పాలు వేసి చేస్తే చాలా బాగుంటుంది కర్రీ. మేమైతే ఇది కాంబినేషన్ వచ్చేసి చపాతీ అయితే చేసుకుంటున్నాం. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please.